ఇక వివరాల్లోకి వెళ్తే, అభివృద్ధిలో ప్రజల ఆలోచనలు భాగస్వామ్యం చేస్తేనే పారదర్శకమైన పాలనకు నాంది పడుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు కృష్ణ కాలువపై వంగాయగూడెం నుండి మినీ బైపాస్ రోడ్డుకు అనుసంధానం చేస్తూ పంపుల చెరువు వద్ద ఐదు కోట్ల రూపాయలతో నిర్మించనున్న బ్రిడ్జ్ నిర్మాణ ప్రాంతాన్ని నగర్ మేయర్ షేక్ నూర్జహాన్, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణతో కలిసి ఎమ్మెల్యే బడేటి చంటి పరిశీలించారు. నిర్మాణానికి గల సాధ్యాసాధ్యాలను ఆర్అండ్బి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు మేలు చేసే అంశాలకే తొలి ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. అలాగే నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ భవనాలను ఆయన పరిశీలించారు. ఆయా ప్రాంతాలకు విచ్చేసిన ఎమ్మెల్యే చంటికి స్థానిక కార్పొరేటర్ల ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. కార్యక్రమంలో భాగంగా స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా పచ్చదనానికి ప్రాధాన్యతనిస్తూ మొక్కను నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో రాజకీయాల్లో కొత్త వరవడికి నాంది పలికిన ఎన్టీఆర్ను ఆదర్శంగా తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టారని చెప్పారు. అందులో భాగంగానే ఇచ్చిన హామీ మేరకు అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు వేగవంతమైన చర్యలు చేపట్టారని వెల్లడించారు. దీంతో నగరంలోని నాలుగు అన్నా క్యాంటీన్లు తిరిగి పునర్వైభవం కలగనుందని, ఐదు రూపాయలకే భోజనం అందించే బృహత్తర కార్యక్రమం ప్రజలకు అందుబాటులోకి రానుండడం శుభ పరిణామమని ఎమ్మెల్యే చంటి సంతోషం వ్యక్తం చేశారు. త్వరలోనే దీనికి సంబంధించి టెండర్లను సైతం ఆహ్వానిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, చోడే వెంకటరత్నం, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, commissioner Sankranti Venkatakrishna, R and B అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ప్రజలందరికీ కూడా గతంలో ఉన్న అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి ఏదైతే చెప్పారో, ఇది మరి తెలుగుదేశం పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. ఏదైతే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి నాలుగు అన్నా క్యాంటీన్లు ఉండటం జరిగింది. నాలుగు కూడా చిన్న చిన్న పనులు ఉన్నాయి, రంగులు వేయటం అవన్నీ ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా బాగు చేయాలన్న ఉద్దేశంతో మరి ఇవాళ ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. ఆల్రెడీ మరి క్లీనింగ్ చేశారు, ఇంకా రంగులు వేయటమే ఉంది. రేపు ఏదైతే ప్రభుత్వం టెండర్లు పిలిచి ఎవరికైతే ఇవన్నీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో భోజనం సదుపాయాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ప్రజలకి ఆ హామీని నెరవేర్చే విధంగా రేపు ఈ అన్నా క్యాంటీన్ నాలుగు కూడా తెరవబడతాయి.
అందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని నమ్మారు, ఓట్లేశారు. ప్రజలకి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనేది ఏదైతే ఎన్టీ రామారావు గారు కోరికో ఆ కోరికను నెరవేర్చడానికి గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఈ అన్నా క్యాంటీన్లు మరి పెడతాం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి మేము పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో నాలుగు కూడా ప్రారంభించడం జరుగుతుంది త్వరలోనే. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలో పడమర వీధి నుంచి వంగాయగూడెంకి కలిపే వంతెన్ని మరి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినప్పటికీ కూడా అవి మరి శనివారపుపేట కాజ్వే దగ్గర సరిపోవయ్యి ఏది ఏంటంటే అది కట్టుకోకుండా ఇది కట్టుకోకుండా ఆ నిధులు నిరుపయోగంగా ఉన్నిచ్చి అవి గాల్లో పెడతాం జరిగింది. ఇప్పుడు కమిషనర్ గారితోనూ ఆర్ఎన్బి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. ఆ వంతెన చాలా ఉపయోగకరం. అక్కడ ప్రజలందరితో కూడా దాని దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఈ వంతెన మాకు కావాలి అన్నారు. ఆల్రెడీ అంతకుముందు ఉన్న వంతెన కూడా కొంచెం పాడైపోవడం జరిగింది. ఈ వంతెన వల్ల అటు కైకలూరు వెళ్ళే వాళ్ళకి కానీ అలాగే వంగాయగూడెం నుంచి పెదపాడు వెళ్ళే వాళ్ళకి కానీ చాలా కూడా ఫెసిలిటీస్ జరుగుతాయి. ఆ వంతెన కూడా ఇమీడియట్గా దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని దాన్ని కూడా టెండర్ను పిలిచి దానికి కూడా ప్రజాపయోగంగా ఉండే విధంగా ఉంటుందని చెప్పి దాన్ని కూడా పర్యవేక్షించి దాన్ని కూడా చేయమని చెప్పడం జరిగింది. ఏదైతే మొన్న ఎలక్షన్లో హామీ ఇచ్చామో ప్రజలకు ఉపయోగపడే పనులే మేము చేస్తామని చెప్పి ప్రజలతో కూడా మమేకమయ్యి ప్రజల దగ్గర నుంచి కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ని కూడా తీసుకుని ఈ సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు ఈ విధంగానే జరుగుతాయి. రోజు కూడా ఏదో రకంగా ప్రజల్లోనే ఉండాలి, ప్రజలతో అనుసంధానం అయ్యి ఉండాలి, ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా చూడాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని చెప్పి చాలా బాధ్యతాయుతంగా పరిపాలించాలని కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో తప్పనిసరిగా వారానికి ఐదు రోజులైతే ఐదు రోజులు, ఆరు రోజులైతే ఆరు రోజులు, ఏడు రోజులైతే ఏడు రోజులు ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యలు తీర్చే విధంగానే ఈ ప్రభుత్వ పరిపాలన ఉంటుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.